హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో అంగన్వాడీ టీచర్లకు 5G mobile ఫోన్లని కేంద్రం కీలక నిర్ణయం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి అంగన్వాడీ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. సో అలాగే మన Website అండి, అఫీషియల్ Website APEmployeeNews.com. ఈ వెబ్సైట్లో Employees news అయితే అప్డేట్ చేయబడుతుంటాయి ఎప్పటికప్పుడు. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అంగన్వాడీ కార్యకర్తల కోసం కొత్త మార్పులండి. ఏపీ తెలంగాణలో అవసరమైన చర్యలు. ఏపీ మరియు తెలంగాణలో అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చిన ఫోన్లు ప్రస్తుతం తీవ్ర సమస్యగా మారాయి. గత 3 సంవత్సరాల కింద అందజేసినటువంటి 3G mobile ఫోన్లు ఇప్పుడు మార్కెట్లో 5G ఫోన్ల ప్రత్యేకత పొందుతున్న తరుణంలో అంగన్వాడీ టీచర్లకు పనిలో అసౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. ఈ పాత ఫోన్లలో నెట్వర్క్ సమస్యలు ఎదురవ్వడం, అవసరమైన సమాచారం అప్లోడ్ చేయడంలో ఇబ్బందులు, అలాగే సమయం నష్టపోవడం వంటి సమస్యలు టీచర్లను బాధిస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్ కదలికలండి. సో దేశానికి మూడుగా మార్గదర్శకం. ఇటీవల హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తల కోసం 5G mobile అందచేయడం మాత్రమే కాకుండా మినీ అంగన్వాడీ సెంటర్లను మెయిన్ అంగన్వాడీగా మార్చే చర్యలు ప్రారంభించిందని కేంద్ర మహిళా సంక్షేమ శాఖ మంత్రి తెలిపారు. హిమాచల్ ప్రదేశ్లోని 539 మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చేందుకు ప్రతిపాదనలు పంపబడగా అందులో 153 మినీ అంగన్వాడీలకు కేంద్రం అనుమతి లభించింది. అంగన్వాడీ పోషకాహారం అండి. సో అంగన్వాడీ పోషకాహారం పథకం కింద చిన్నారుల మెరుగైన సేవలు అందించేందుకు ఈ మార్పులు కీలకమని చెప్పవచ్చు. ఇక తెలంగాణలో కూడా అంగన్వాడీల పరిస్థితి, మినీ అంగన్వాడీలను మెయిన్గా మార్చడానికి ప్రారంభించినప్పటికీ ఆయా పోస్టులు భర్తీ చేయడం లేదు. మినీ టీచర్లకు తక్కువ జీత వేతనాలు మాత్రమే అందిస్తున్నారు. మినీ అంగన్వాడీలను మెయిన్గా మార్చిన తర్వాత కూడా జీతపరమైన సౌకర్యాలు అందించలేదు. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని తెలంగాణ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకు తగిన జీతాలు మరియు ఉత్తమ వసతులు కల్పించాల్సిన అవసరము ఉంది. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఏపీలో ఇంకా మినీ అంగన్వాడీలను మెయిన్గా మార్చే ప్రక్రియ ప్రారంభం కాలేదు. మినీ టీచర్లను మెయిన్ టీచర్లుగా ప్రమోట్ చేయడం, వారికి తగిన జీతభత్యాలు అందించడం, 5G ఫోన్లను అందజేయడం వంటి చర్యలు తక్షణమే తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి.
కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు. కేంద్ర మహిళా మరియు శిశు అభివృద్ధి శాఖ చేసిన ప్రకటనల ప్రకారంగా దేశవ్యాప్తంగా 86,351 మినీ అంగన్వాడీలను పూర్తిస్థాయి అంగన్వాడీలుగా మారుస్తున్నారు. సో ఈ చర్య వల్ల చిన్నారులకు మెరుగైన వైద్య, పోషక వైద్య సేవలు అందించే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా మిగిలి ఉన్నటువంటి 40,000 మినీ అంగన్వాడీలను 2024 నాటికల్లా అప్గ్రేడ్ చేయనున్నట్లుగా కేంద్రం తెలిపింది. ఉద్యోగ అవకాశాలు మరియు జీతాలు. ఈ మార్పుల వల్ల ఉద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మినీ అంగన్వాడీ టీచర్లకు మెయిన్ అంగన్వాడీ టీచర్ల స్థాయి జీతాలు అందించడం ద్వారా వారి జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. చిన్నారులకు పోషకాహారం మరియు పాఠశాల ముందుటి విద్యా అవసరాలు మెరుగ్గా అందుతాయి. ఇక అవసరమైన చర్యలు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు. అంగన్వాడీ టీచర్లకు 5G ఫోన్ల పంపిణీ అండి. ఈ ఫోన్ ఆర్థిక, సాంకేతిక కార్యకలాపాలను వేగవంతం చేస్తాయి. అంగన్వాడీ యాప్లలో డేటా అప్లోడ్ చేసి పని మరింత సులభమవుతుంది. మినీ అంగన్వాడీలను మెయిన్గా మార్చడం చిన్నారులకు మెరుగైన వసతులను అందించడంతో పాటుగా టీచర్లకు తగిన గుర్తింపు ఇస్తుంది. మినీ టీచర్లకు సమాన జీతాలు. మినీ టీచర్లకు మెయిన్ టీచర్ల జీతాలు అందజేయడం ద్వారా ఉద్యోగ సంతృప్తి మెరుగవుతుంది. నూతన నియామకాలు. అంగన్వాడీ కేంద్రాల్లో నూతన పోస్టుల భర్తీ ద్వారా ఉద్యోగ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇక మొత్తానికి ఈ మార్పులు భారతదేశంలోని అంగన్వాడీ సేవలను ప్రపంచ స్థాయి సేవలుగా తీర్చిదిద్దే దిశగా అయితే ముందడుగు అవుతాయి. ఏపీ మరియు తెలంగాణ ప్రభుత్వాలు ఈ మార్పులను త్వరగా అమలు చేస్తే చిన్నారుల పట్ల బాధ్యత పెరగడమే కాకుండా అంగన్వాడీ కార్యకర్తల జీవితాలను కూడా మెరుగుపరుస్తాయి. సో మరిన్ని వివరాల కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. వీడియోని లైక్ చేసి మీ తోటి మిత్రులతో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన అఫీషియల్ Website అయినటువంటి apemployeenews.comని విజిట్ చేయండి. Thank you for watching this video.